Welcome to Sreenu English Club. General ఇంగ్లీష్లో మనము హోమోఫోన్స్ అండ్ హోమోనిమ్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ వీడియోలో homophones and homonyms shortcut code తోటి ఈజీగా ఎలా ఐడెంటిఫై చేయాలి ఎగ్జామ్లో అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. గతంలో చాలా వీడియోస్ అనేటువంటిది మనకు ఈ హోమోఫోన్స్ హోమోనిమ్స్ పైన చేశాను నేను. అయితే ఈసారి చాలా తక్కువ టైంలో ఏ రకంగా షార్ట్కట్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవాలనేటువంటిది చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి మన యొక్క పీడిఎఫ్లు అదేవిధంగా మన యొక్క క్లాసెస్ ఫ్రీగా వినడానికి మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మొత్తానికి ఇక్కడ హోమోఫోన్స్ అండ్ హోమోనిమ్స్ జీవితంలో మర్చిపోకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా మీరు చూడగలిగితే తప్పకుండా ఒక ఫీల్ అనేటువంటిది వస్తుంది. ఇంగ్లీష్ అంత ఈజీనా అనే కాన్సెప్ట్ కూడా వస్తుంది. ఎగ్జామ్లో ఎలా బిట్ అడుగుతుండో అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటామండి. ఓకే, ఒక్కసారి చూడండి, Homophones and homonyms very very important. వొకాబులరీలో పార్ట్లో మనకి ఇవన్నీ కూడా వస్తాయి. హోమోఫోన్స్ అండ్ హోమోనిమ్స్ అంటే PSM అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. పి అంటే ప్రొనౌన్సియేషన్, ఉచ్చారణ. అదేవిధంగా ఎస్ అంటే స్పెల్లింగ్, మనకు కామన్గా వర్డ్కు ఉండేటువంటి స్పెల్లింగ్. అదేవిధంగా ఎం అంటే మీనింగ్, అర్థాలు. PSM pronunciation, spelling, meaning, ఈ మూడు గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా మనము ఐడెంటిఫై చేయవచ్చు. ఎగ్జామ్లో ఒక బిట్ అనేటువంటిది వస్తూ ఉన్నది. సేమ్ ప్రొనౌన్సియేషన్ అని చెప్తుంటాడు, లేకుంటే హోమోఫోన్స్ ఐడెంటిఫై చేయమంటాడు, హోమోనిమ్స్ ఐడెంటిఫై చేయమంటాడు. కాబట్టి క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఒక్కసారి ఇక్కడ చూడండి, పి అంటే ప్రొనౌన్సియేషన్, ఎస్ అంటే స్పెల్లింగ్ అనుకున్నాము, ఎం అంటే మీనింగ్ అని అనుకున్నాము. Homophones important. హోమోఫోన్స్లో ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది, Pronunciation same but spelling different, meaning different. Pronunciation same ఉంటుంది పదానికి, ఏవైనా రెండు పదాలకు ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ చూద్దాము. ఇక్కడ సి సి ప్రొనౌన్సియేషన్ సేమ్, రెండు ఒకే విధంగా పలుకుతున్నాయి కాబట్టి ఉచ్చారణ సేమ్ ఉంటుంది కాబట్టి pronunciation same, but spelling SCA C, అదేవిధంగా ఎస్ఈసి స్పెల్లింగ్ అనేటువంటి డిఫరెంట్గా ఉంది. ఎస్, మీనింగ్ అనేటువంటిది కూడా డిఫరెంటే అండి. సి అంటే సముద్రం, ఏమండి సముద్రం. ఓకే, ఇక్కడ సి అంటే ఏంటంటే మనకు చూచుట, కామన్గా మనకు తెలుసు. అంటే ఇక్కడ మనము pronunciation same, spelling is different, spelling different, meaning also different. It is called homophone. వీటిని ఏమంటామండి మనం అంటే హోమోఫోన్ అంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మరి కొన్ని పదాలు గమనిద్దామండి. టు టు అంటే TWO two, TO two, two pronunciation same, yes, spelling TWO ఉంది, TO ఉంది, స్పెల్లింగ్ అనేటువంటి డిఫరెంట్గా ఉంది.
M meaning different. TWO two అంటే రెండు అని అర్థము, TO to అంటే కీ లేదా కు అనేటువంటిది, కు లేదా కీ అనేటువంటిది అర్థం అండి. కాబట్టి ఇక్కడ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉన్నాయి, స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంది, మీనింగ్ డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఈ పదాలను మనం ఏమంటామంటే హోమోఫోన్కు చెందినటువంటి పదాల కలయిక అనేటువంటిది చెప్తాం. మరొక ఎగ్జాంపుల్ ఇక్కడ sun sun. Okay, sun pronunciation same అంటే ఇక్కడ మనకు అర్థమైందంటే హోమోఫోన్లో ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండాలా, స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉండాలా, మీనింగ్ డిఫరెంట్గా ఉండాలా. అంటే pronunciation same, sun sun, spelling అనేటువంటిది SON sun, spelling SUN sun. అంటే ఇక్కడ డిఫరెంట్ ఉంది స్పెల్లింగ్, ఇక్కడ ఓ ఉంది, ఇక్కడ యు ఉంది, కాబట్టి spelling different. Meaning SON son కుమారుడు, SUN sun సూర్యుడు, అంటే మీనింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే దీనికి మనకు హోమోఫోన్కి ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నాము. మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఫ్లవర్, ఫ్లవర్, ఫ్లవర్ అంటే పుష్పము, అంటే flower flower, pronunciation same, spelling డిఫరెంట్గా ఉంది, మీనింగ్ కూడా డిఫరెంట్ అండి. ఫ్లవర్ అంటే పుష్పము, ఫ్లవర్ అంటే మన పిండి ఉంటుంది కదా, దానికి ఫ్లవర్ అంటాం మనం. కాబట్టి pronunciation same, spelling different, meaning different ఉంది. Right right, RIGHT right, WRITE write. ఇక్కడ రైట్ అంటే మనకు ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంది రెండు, కానీ స్పెల్లింగ్ వేరుగా ఉంది. RIGHT ఉంది, ఇక్కడ WRITE ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఏం డిఫరెంట్గా ఉంది, స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంది. మీనింగ్ రైట్ అంటే రైట్ హ్యాండ్ అంటాం కదా, కుడి. అదేవిధంగా ఇక్కడ మనకు కామన్గా రైట్ అంటే ఏంది, రాయటం. రైట్ అంటే రైట్ రైట్ అని చెప్తున్నాం కదా, సరే సరే అట్లా. అంటే spelling is different, meaning is different, but pronunciation is same. It is called homophone. Very very simple అండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు అడిగినా కానీ తప్పకుండా ఈ బిట్ అనేటువంటిది వదిలిపెట్టొద్దు జీవితంలో. నెక్స్ట్ మనం చూసినట్టయితే week, week, WEK week, WEAK week, pronunciation same అండి, స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంది, మీనింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. కాబట్టి వీక్ అంటే మనం వారం అంటాము, వీక్ అంటే బలహీనంగా ఉండటం అనేటువంటిది అర్థం అండి. కాబట్టి ఇక్కడ దేనికి ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంది, అదేవిధంగా స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంది, మీనింగ్ డిఫరెంట్గా ఉంటే దానికి మనము హోమోఫోన్గా కన్సిడర్ చేస్తాము. Okay, it is called homophone. Homonym గురించి ఒకసారి క్లియర్గా తెలుసుకుందామండి. ఓకే, మళ్ళీ మనము హోమోనిమ్ గురించి ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండాలా, స్పెల్లింగ్ సేమ్ ఉండాలా, మీనింగ్ ఒకటి మాత్రమే డిఫరెంట్ ఉండాలా. ఓకే, ఒకసారి చూద్దామండి. ఇక్కడ మనకు bat, BAT bat, BAT bat, pronunciation same, Spelling BAT bat, BAT bat, spelling same, meaning మాత్రం బిఏటి బ్యాట్ అంటే బంతిని కొట్టే కర్ర, ఇక్కడ బిఏటి బ్యాట్ అంటే గబ్బిలం. అంటే only meaning is different. Okay, it is example for homonym. చాలా ఈజీ అండి. Okay, bank bank pronunciation same ఉంది, స్పెల్లింగ్ బిఏఎన్కే బిఎన్కే సేమ్ ఉంది, కానీ మీనింగ్ మాత్రమే డిఫరెంటు. బిఏఎన్కే బ్యాంక్ అంటే మనం డబ్బులు వేసేటువంటి బ్యాంకు, ఇక్కడ బ్యాంక్ అంటే నది ఒడ్డు భాగం ఉంటుంది కదా, ఆ నది ఒడ్డుకు ఏమంటాం మనం అంటే బ్యాంక్ అంటాం. నది తీర భాగం అంటాం కదా, దానికి బ్యాంక్ అంటామండి. Ring, RING ring, RING ring, pronunciation same, spelling కూడా సేమ్ ఉంది, మీనింగ్ మాత్రం డిఫరెంటు. అదే రకంగా ఇక్కడ ఓన్లీ మీనింగ్ డిఫరెంట్ కాబట్టి దేనికి ఎగ్జాంపుల్? హోమోనిమ్స్కి ఎగ్జాంపుల్. ఆర్ఐఎన్జే రింగ్ అంటే మనకు ఫోన్ రింగ్ అయింది కదా అది. ఆర్ఐఎన్జే రింగ్ అంటే మనకి ఇక్కడ మాత్రము మనం వేళ్ళకు వేసుకునేటువంటి రింగ్. అంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి స్పెల్లింగ్ మీనింగ్ డిఫరెంట్గా ఉంటే దానికి మనము హోమోఫోన్ అంటాము. హోమోనిమ్ అంటే ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండాలా, స్పెల్లింగ్ సేమ్ ఉండాలి, మీనింగ్ అనేటువంటిది డిఫరెంట్గా ఉంటే దానికి హోమోనిమ్ అంటామండి. This is example. ఇవన్నీ కూడా మనకు అనేక రకాలైనటువంటి ఎగ్జాంపుల్. ఒక్కసారి ఇక్కడ చూడండి, I దేనికి ఎగ్జాంపుల్ ఒకసారి కామెంట్ రూపంలో రాయండి. 100% మీరు రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎగ్జామ్లో అడిగేటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది ఏ రకంగా ఉందనేటువంటిది ఒకటి రెండు ఎగ్జాంపుల్ చూద్దామండి. చూడండి, example 1, she is my close friend, she is my close friend, please close the door. ఇక్కడ క్లోజ్ క్లోజ్ అనేటువంటి పదాల కింద అండర్లైన్ అయినా చేస్తాడు, లేకుంటే బోల్డ్ లెటర్లో అయినా ఇస్తాడు మనకు. ఇక్కడ ఇవి దేనికి ఎగ్జాంపుల్? ఓకే, హోమోఫోనా, బి హోమోనిమా, బోతా, నన్ ఆఫ్ the అబోవా, ఏది కాదా? ఒకసారి చూడండి, క్లోజ్ క్లోజ్ ప్రొనౌన్సియేషన్ సేమ్, తర్వాత spelling CLOSC CLOSC spelling same ఉందండి కాబట్టి స్పెల్లింగ్ సేమ్. తర్వాత మీనింగ్ డిఫరెంట్. క్లోజ్ ఫ్రెండ్ అంటే నా క్లోజ్ ఫ్రెండ్ అంటే మనకు తెలుసు కదా, ప్రాణ స్నేహితుడు అట్లా అంటాం కదా. Close the door, close the door, డోర్ని మూయడం అంటే ఇక్కడ మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంది కాబట్టి దేనికి ఎగ్జాంపుల్ అవుతుందండి? హోమోనిమ్కి ఎగ్జాంపుల్ అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ అండి, I have some knowledge, నాకు కొంత నాలెడ్జ్ ఉంది. Okay, and this sum we know, ఈ మొత్తం మనకు తెలుసు. అంటే ఇక్కడ సమ్ సమ్ అండర్లైన్ చేశాను. సమ్ అంటే కొంత, ఇక్కడ సమ్ అంటే మొత్తం, అంటే ఇక్కడ మీనింగ్ డిఫరెంట్ ఉంది. ఎస్ఓఎంఈ సమ్, ఎస్యుఎం సమ్, అంటే స్పెల్లింగ్ అనేటువంటిది డిఫరెంట్గా ఉంది. Only sum sum, only pronunciation మాత్రమే సేమ్గా ఉంది. It is example for, దేనికి ఎగ్జాంపుల్ అండి?
హోమోఫోన్కు ఎగ్జాంపుల్. కాబట్టి ఇలా మనకి ఎగ్జాంపుల్ అనేటువంటిది ఎగ్జామ్లో ఇస్తాడండి, దానికి క్లియర్ కట్గా మనకు తెలుసాలి. PSM pronunciation same ఉంటే ఇక్కడ చూడండి హోమోఫోన్లో పి ఉంటుంది, ఫస్ట్ది ఏముంటుంది హోమోఫోన్లో పి అనేటువంటిది ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది. హోమోనిమ్లో మనకు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, హోమోనిమ్లో మనకు ఓన్లీ మీనింగ్ మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. Okay, PSM pronunciation same, spelling same, meaning డిఫరెంట్గా ఉంటే దానికి హోమోనిమ్ అంటాము. హోమోఫోన్ అంటే pronunciation same, spelling and meaning is different, it is called homophone, homonym. ఇవి వొకాబులరీలో మనకు అడిగినటువంటి బిట్టు గతంలో ఏపీ కావచ్చు, సీటెట్ కావచ్చు, టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గురుకుల ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఈరోజు మనము ఇంగ్లీష్లో హోమోఫోన్ అంటే ఏంది, హోమోనీమ్ అంటే ఏంది క్లియర్ కట్గా తెలుసుకున్నామని నేనైతే అనుకుంటున్నాను. ఒక్కసారి క్లాస్ ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఇచ్చేటువంటి కామెంట్ నాకు మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ మీకోసం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి what is homophone, what is homonym? Homophone, phone అంటేనే పి is correct, అంటే ప్రొనౌన్సియేషన్ మాత్రమే కరెక్ట్ ఉంటుంది అనేటువంటిది ఐడియా రావాలి మనకు. PSM, this is the short cut code. అదే రకంగా ఆర్టికల్స్ కూడా షార్ట్ కట్ కోడ్ పెట్టాము మనము. మనకు దాకి సంబంధించి doctor OH Suman TL PIC BBG. D అంటే డైరెక్షన్స్ ముందు దా వాడాలి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ముందు దా వాడాలి, ఆర్ అంటే రివర్స్ ముందు దా వాడాలి. ఇట్లా కామన్గా దా వాడినటువంటి సందర్భాలు అంటే ఆర్టికల్ వాడినటువంటి సందర్భాలకు కూడా DLLPMGN అనేటువంటి కోడ్ ఉంది. ఇట్లా కోడ్ ఆధారంగా నేర్చుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పుడు కూడా మర్చిపో మిత్రమా. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని, అదే రకంగా కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా అనిపించింది, క్లాస్ ఎలా అనిపించింది అనేటువంటిది. మీ కామెంట్ను బట్టి మరికొన్ని వీడియోస్ నేను చేస్తాను. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, అనేక PDF అనేటువంటిది మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఇప్పటి వరకు మీరు విన్నారంటే తప్పకుండా ఈ టాపిక్ మీకు అర్థమై ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best.